మీరు బ్రహ్మాండంగా ట్రీట్మెంట్ చేసుకోగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అక్కడ బ్రహ్మాండమైన హాస్పిటల్
కోరుకుంటూ ఈ గుడికి వచ్చిన భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా కోరుకుంటూ.
అమ్మా thank you. ఒక్క ఐదు నిమిషాలు ఆగండి తల్లి. ఐదు నిమిషాల్లో మీరు అందరూ వచ్చి, మీరందరూ కూడా స్వయంగా మీరందరూ వచ్చి ఒక్కొక్కరి పేరు మాట్లాడాలి కాబట్టి, అలాగే తెలుగుదేశం పార్టీ నగర ఇన్ఛార్జ్
గారికి వారి పాలక మండలికి ఆ విశ్వ శుభాశీస్సులు అందిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యువ కిషోరం, యువ నాయకులు, శాసనసభ్యులు, అలాగే శెట్టిబలిజ సాధికార సమితి చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక అలంకరించిన ఇతర పెద్దలందరికీ అన్ని పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇవాళ రెండే రెండు విషయాలు చెప్పగలుగుతున్నాను మీ అందరికీ. గతంలో ఇంచుమించు కూటమిలో కష్టపడే వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి, ముందుకు తీసుకెళ్లాలనే సదుద్దేశంతో ఇవాళ ఈ సంవత్సరం అందరికీ కూడా కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ అన్ని పాలక మండలి పద్మ కూడా జరిగింది. ఈ కెరియర్ అంతా కూడా మన శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీరాములు కాబట్టి వైసీపీ గారు అలాగే బీజేపీ కూడా కలిసి మరి చేసుకోవడం అన్నది రాష్ట్రంలో రాజమండ్రి ప్రప్రథమంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పద్దెనిమిది గంటలు కష్టపడి రాష్ట్ర అభివృద్ధికి ఎలాగైతే పాటుపడుతున్నారో ఇక్కడ రాజమండ్రిలో ఆయన నిద్రపోకుండా మా అందరినీ కూడా నిద్ర కష్టించార్జీలు కానీ కూటమిలో ఉన్న వాళ్ళు కానీ నిద్రపోనివ్వకుండా రా అన్నీ కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. గతంలో లాగా ఏదో మూల డెవలప్మెంట్ కాకుండా గత గవర్నమెంట్లో లాగా ఏదో కమిషన్ వ్యవహారాలు చేయకుండా నలభై రెండు వార్డులు సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ఏం కావాలి, పారిశుద్ధ్యం కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ప్రజల అసౌకర్యాలు ఏం లేకుండా సౌకర్యవంతంగా ఉండడానికి ఆయన ఆర్నిషాలు కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఆయన మన అందరం కూడా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి సపోర్టెడ్గా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పదిహేను రోజులకు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేస్తూ అలాగే పిల్లలకి సౌకర్యార్థం ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి.
మా జా అందరూ ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థానం అంటారు, దేవస్థానం అంటారు, కానీ మేము మా జాంపేట శివాలయం అంటాం. మా జాంపేట శివాలయానికి ప్రెసిడెంట్ ఎన్నికైన దాసరి గురునాథం గారికి, పాలకవర్గ సభ్యులందరికీ ప్రత్యేకంగా శుభా శుభాభినందనలండి.
చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్పాలి, జనసేనకు యోధుడు ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి మాకు నాయకులు ఎవరో తెలీదు. తెలియనప్పుడు వైసీను అంటే ఎవరు ఆయన అన్నాను. ఆయన పరిచయం చేసుకోవడానికి నా సోదరుడైనటువంటి గంటా స్వరూపాన్ని తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు నా గురువు అన్నాను, ఈ రోజుకి నా గురువే, ఎప్పటికీ నా గురువే వైసీను గారు. జనసేన కార్యకర్తలకి అండగా దండగా కూటమి ప్రభుత్వంతో కలిసి మమ్మల్ని కూడా నలుపుతూ సాగుతూ జనసేన పార్టీ తరఫున అధ్యక్షుడిగా, సిటీ అధ్యక్షుడిగా సకలగా అందరినీ ఒకే దాటి మీద నడిపిస్తూ చూసుకుంటున్నటువంటి మన వైసీను గారికి పవన్ కళ్యాణ్ గారు మంచి బాధ్యత అప్పచెప్పి ఇంకా ముందుకు సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈ డబుల్ ఇంజిన్ సర్కారు నడపడంలో ఈ రాష్ట్రానికి అత్యధికమైన ఫండ్స్ ఇస్తూ భారతీయ జనతా పార్టీ ప్రధాన అధ్యక్షులు పార్టీ కానీ ఈ దేశ ప్రధాని
చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్పాలి, జనసేనకు యోధుడు ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి మాకు నాయకులు ఎవరో తెలీదు. తెలియనప్పుడు వైసీను అంటే ఎవరు ఆయన అన్నాను. ఆయన పరిచయం చేసుకోవడానికి నా సోదరుడైనటువంటి గంటా స్వరూపాన్ని తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు నా గురువు అన్నాను, ఈ రోజుకి నా గురువే, ఎప్పటికీ నా గురువే వైసీను గారు. జనసేన కార్యకర్తలకి అండగా దండగా కూటమి ప్రభుత్వంతో కలిసి మమ్మల్ని కూడా నలుపుతూ సాగుతూ జనసేన పార్టీ తరఫున అధ్యక్షుడిగా, సిటీ అధ్యక్షుడిగా సకలగా అందరినీ ఒకే దాటి మీద నడిపిస్తూ చూసుకుంటున్నటువంటి మన వైసీను గారికి పవన్ కళ్యాణ్ గారు మంచి బాధ్యత అప్పచెప్పి ఇంకా ముందుకు సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
శాసనసభ్యులు మన అందరి ఆదర్శమూర్తి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారికి, అధ్యక్షులు నగర అధ్యక్షులు వై శ్రీనివాసరావు గారికి, తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులకి, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనాలు చెబుతూ, కూటమి ప్రభుత్వం ద్వారా ఈ దేవస్థానానికి నన్ను చైర్మన్ గా నిర్మించిన, ముందుగా ప్రపోజ్ చేసిన Janasena party నాయకులకి, దాన్ని ఆమోదించి ఈరోజు చైర్మన్ గా నన్ను అనౌన్స్ చేసిన మన ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారికి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని తెలియజేస్తూ, ఏదైతే మీరు ఆశిస్తున్నారో ఈ గుడిలో దీని చరిత్ర నూట నలభై సంవత్సరాల చరిత్ర గల ఈ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థానం.
Incoming call from Kishore A B C T V identified by Truecaller.
ఎన్డీఏ కుటుంబ సభ్యులకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూటమిలో ఉన్నటువంటి పార్టీల్ని ఏకతాటిపై నడిపిస్తూ రాజమహేంద్రవరం నియోజకవర్గ సమస్యల కోసం, సమస్యల పరిష్కారం కోసం నిరంతరం శ్రమిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి సోదర సమానులు గౌరవనీయులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, ప్రత్యేకంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున ప్రభుత్వం ఏర్పడి పదహారు సంవత్స పదహారు నెలలు పూర్తయిన తర్వాత సుదీర్ఘమైన విరామం తర్వాత, అంటే తెలుగుదేశం పార్టీ ఇంతకుముందు ఏర్పడినప్పటికీ కూడా ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత దేవస్థానాలకు పాలక మండలిని ఏర్పాటు చేయడం అన్నది చాలా ఆనందకరమైన విషయం. దాంట్లో భాగంగా ఎవరైతే తన గెలుపు కోసం పనిచేసి ఉన్నారో వారిని గుర్తించి తెలుగుదేశం పార్టీతో పాటు ముందుకు తీసుకువెళుతూ చైర్మన్ క్యాండిడేట్ నిర్ణయించే ముందు కూడా బ్యాక్ డోర్ వెరిఫికేషన్ అని చెప్పి మనకి కంప్యూటర్ ఈ లేటెస్ట్ ఉద్యోగాలు చేసేటప్పుడు కార్పొరేట్ కంపెనీలు ఒక విధానాన్ని అవలంబిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ మన స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా ఒక క్యాండిడేట్ నిర్ణయించేటప్పుడు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కింద వారి మీద కేసులు ఉన్నాయా, వారికి ఏ రకమైనటువంటి ఇమేజ్ ఉంది, వారికి ఇవ్వడం వల్ల ప్రజలకు ఏ రకమైనటువంటి సేవలు అందుతాయని చెప్పి క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాతే క్యాండిడేట్ని నిర్ణయించేటటువంటి ఒక గొప్ప సాంప్రదాయాన్ని రాజమహేంద్రవరం చేస్తున్నటువంటి వాసు గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
గౌరవ శాసనసభ్యుల వారి పాలనలో రాజమహేంద్రవరం గత పదహారు నెలలుగా అత్యద్భుతమైన పాలనను, అత్యద్భుతమైన సంస్కరణలను తీసుకొని ప్రగతి పథంలో అందరూ కరతాళధ్వనుల మధ్యన మన ఎమ్మెల్యే గారికి, కూటమి ప్రభుత్వానికి మీ యొక్క జై జయ ధ్వానాల ద్వారా మీ యొక్క ఆశీస్సులు అందించాల్సిందిగా యావత్ ప్రజానికానికి, కూటమి ప్రభుత్వం యొక్క శ్రేణులకు కూడా మనఃపూర్వకంగా తెలియజేస్తున్నారు.